నందారే నందా భారత్ మాతాకి ఈరోజు స్వామి వివేకానంద జయంతి ఒక వంద అరవై రెండవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్క హైందవ వీరులకు జై శ్రీరామ్ శుభాకాంక్షలు.
వివేకానంద జై.
ముఖ్యంగా స్వామి వివేకానందుడు చాలా తక్కువ వయసు జీవించి ఎక్కువ కాలము మనకు జ్ఞాపకంగా మనకు ఒక్క వంద అరవై రెండు సంవత్సరాలు జయంతి జరుపుకుంటున్నామంటే ఎంతో మహనీయుడు. ఈ మహనీయుడు ఎక్కడైతే మన భారతదేశ హిందూ సనాతన ధర్మ సంస్కృతిని చాటి చెప్పి అమెరికా చికాగో నగరంలోని ఒక సభాముఖంలో "All Americans my brother and sisters" అని ఒక్కసారి చప్పట్లతో మొత్తం సభా వేదిక అలరించిపోయింది. ఆ సమయంలోనే ప్రతి ఒక్కరూ అనుకున్నారు, సనాతన హిందూ ధర్మ వైభవం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు. మన సనాతన హిందూ ధర్మ వైభవము మనమందరము అడుగుజాడల్లో నడవాలని వివేకానందుడు యొక్క ఈ రోజును మనము యువజన దినోత్సవంగా కూడా జరుపుకుంటాము. ప్రతి ఒక్క యువకుడు సన్మార్గంలో నడిచి మనము మంచి అలవాట్లకు పాటుపడి చెడు అలవాట్లను దూరం చేసుకుంటూ మనం యొక్క సమాజాన్ని, మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలని మనము అందరం ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే భారతదేశం అతి ఎక్కువ మొత్తంలో యువత గల దేశం అంటే ఒక భారతదేశమునే. ప్రపంచంలోకెల్లా చూస్తే ఎక్కడ చూసినా యువత ఇంత లేదు. అందుకోసము భారతదేశం అభివృద్ధికి ముఖ్య కారణం యువతనే. యువత సన్మార్గంలో ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది, ధర్మం నిలబడుతుంది. ధర్మం కోసం, దేశం కోసం పనిచేసే యువతకు సూచనలు ఏదైతే స్వామి వివేకానంద గారు చరిత్రను మనము మనమందరము చదివి అతని యొక్క అడుగుజాడల్లో నడవాలని ఈ అవకాశం ఇచ్చిన వివేకానంద ట్రస్ట్ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. మరియు స్వామి వివేకానంద జయంతి కోసము ఈరోజు భండారా కార్యక్రమం చేశారు. అన్నదాన కార్యక్రమము, అన్న ప్రసాద కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి గ్రహించాలని విన్నపము. జై హింద్, భారత్ మాతాకి జై.